గత ప్రభుత్వ పాలనలో రాజకీయ నాయకులు ఎత్తుగడలతో తాండూరు పట్టణ మున్సిపల్ అభివృద్ధి చేయలేకపోయామని, ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వ హయాంలో చురుకుగా అభివృద్ధి పనులు కొనసాగుతున్నాయని తాండూరు మున్సిపల్ చైర్పర్సన్ స్వప్న పరిమళ్ అన్నారు. సోమవారం తాండూరు మున్సిపల్ పరిధిలోని ఇరవై నాలుగవ వార్డులో మున్సిపల్ పార్క్ అభివృద్ధి పనులకు శ్రీకారం చుట్టారు. ఈ సందర్భంగా వార్డు కౌన్సిల్ సాహు శ్రీలత వార్డు ప్రజలతో కలిసి పనులను మున్సిపల్ చైర్పర్సన్ ప్రారంభించారు. ఈ సందర్భంగా మున్సిపల్ చైర్పర్సన్ స్వప్న మాట్లాడుతూ గత ప్రభుత్వ హయాంలో తాండూరు మున్సిపాలిటీలో పార్కులు అభివృద్ధికి నోచుకోలేవని అన్నారు. రాజకీయ ఎత్తుగడులే ఇందుకు కారణమని అన్నారు. ప్రస్తుత ఎమ్మెల్యే మనోహర్ రెడ్డి కాంగ్రెస్ ప్రభుత్వ హయాంలో పట్టణంలోని పార్కుల అభివృద్ధి పనులను చేపట్టడం జరిగిందని తెలిపారు. ఇరవై నాలుగవ వార్డులో అధిక నిధులు కేటాయించి అభివృద్ధి పనులను చేశామని గుర్తు చేశారు. మరోవైపు కాలనీ వాసులు హర్షం వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో కాలనీ వాసులు, మున్సిపల్ అధికారులు తదితరులు కూడా ఉన్నారు.
ఇక్కడ వార్డు నెంబర్ ఇరవై నాలుగులో పార్క్ అభివృద్ధి గురించి ఈరోజు శంకుస్థాపనకు చేసిన తాండూరు ప్రముఖురాలు స్వప్న పరిమల్ గారికి మరియు ప్రభాకర్ కౌన్సిలర్ గారికి మరియు సోదరి శ్రీలత గారికి మరియు ఇక్కడికి విచ్చేసిన కాలనీవాసులందరికీ కూడా నమస్కారాలు తెలియజేస్తూ, తాండూరులో గత ఆరు నెలలు వన్ ఇయర్ నుండి డెవలప్మెంట్ అనేది బాగా అభివృద్ధిలో ముందుకు దూసుకో దూసుకెళ్తున్నారు. ఎందుకంటే శివాజీ చౌక్ నుండి మరేడుపల్లి వరకు కూడా సిమెంట్ రోడ్డు పనులు ప్రారంభించారు. ప్రత్యేక ధన్యవాదాలు చైర్మన్ మేడం మరియు ఇక్కడ నలుగురు కౌన్సిలర్లు కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నా. గతంలో చాలా సంవత్సరాలుగా ఇబ్బందికరంగా ఉంది, ఆ పనిని ఇప్పుడు అవ్వడం సంతోషదాయకం. అలాగే ఈ పార్కు డెవలప్మెంట్ కూడా తొందరనే కంప్లీట్ చేయాలని మనసారా కోరుకుంటున్నాను. అలాగే ఇక్కడ సిమెంట్ రోడ్డు కూడా ఈ రోడ్డు వేయించే కూడా బాగుంటుంది, అది కూడా తొందరనే చేయాలని కోరుకుంటున్నాను.
పను పనులకు విచ్చేసినటువంటి తాండూరు మున్సిపల్ చైర్మన్ స్వప్న పరిమళ గారికి మరియు మా వార్డు కౌన్సిలర్ శ్రీలత గారు, పక్కనే ఉన్న ఇరవై ఐదో వార్డు కౌన్సిలర్ ప్రభాకరణ గారికి మరియు ఇక్కడికి విచ్చేసినటువంటి ప్రతి ఒక్కరికి పేరు పేరున నమస్కారాలు తెలుపుతూ, మరియు మాకు ఇటువంటి ఇటువంటి అవకాశం ఇచ్చినటువంటి మున్సిపల్ చైర్మన్ గారికి ప్రత్యేక కృతజ్ఞతలు తెలుపుతున్నాం. మరి మేము అడగగానే ఏ ఏ పనైనా కానీ మేము మీ వెంటనే ఉంటామన్నా అని చెప్పి ప్రతి ఒక్కటికున్న ఆమె వెంబడి మాకు సహకారం అందిస్తుంది. కాబట్టి ఇంకొక చిన్న విన్నపం ఏమంటే, మేడం గారికి మా ఇంటి ముంగల ఉన్న రోడ్డు కింద మీ వల్ల కావాలని ఈ సభాముఖంగా మీకు తెలియజేస్తున్నాం మేడం. మాకు ఆ వర్షం పడితే చాలా ఇబ్బందికరంగా ఉంది మేడం. అది తొందరగానే అతి తొందరగానే మీరు చేయాలని ఈ సభాముఖంగా మీకు విజ్ఞప్తి చేస్తున్నాను.
ఇరవై నాలుగు లోపల పార్క్ ప్రారంభానికి విచ్చేసినటువంటి తాండూర్ మున్సిపల్ చైర్మన్ స్వప్న పరిమల్ గారికి, అలాగే కౌన్సిలర్ ప్రభాకర్ అన్న గారికి, కాలనీవాసులకు అందరూ కూడా పేరు పేరున నమస్కారాలు, ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి కాలనీవాసులు ఎన్నో రోజుల నుంచి మరి ఆఫీసర్ గారు డి గారికి అందరికి కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేసుకుంటూ, మరి ఎన్నో రోజుల నుంచి కాలనీవాసులు ఎదురు చూస్తూ ఉన్నారు, మేడం మాకు ఇక్కడ పార్క్ అయితే బాగుంటుంది, మేమందరం కూడా చూసుకుంటామని చెప్పేసి. ఇక్కడ మనం చూసినట్లయితే కూడా వాళ్ళు సొంత డబ్బులతో పెట్టుకొని డెవలప్మెంట్ అనేది కూడా చేసుకోవడం జరిగింది. పార్క్కి నిధులు కేటాయించి అభివృద్ధి చేస్తే కనుక దాన్ని ఖచ్చితంగా రెస్పాన్సిబిలిటీ అంతా మేమే చూసుకుంటాము, ఎక్కడ లేని విధంగా తాండూరులో ఈ పార్క్ ఉండాలని మరి కాలనీవాసులు కోరడంతో మరి ఇక్కడ ఆరు లక్షల యాభై వేల రూపాయలు గ్రీన్ బడ్జెట్ కింద పెట్టించడం జరిగింది. మరి దానికి సహకరించినటువంటి మున్సిపల్ చైర్మన్ గారికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి మొన్ననే వారం రోజుల కింద శివాలయం మ్యూజియం దగ్గర కూడా మరి సీసీ రోడ్కి కూడా మేడం గారు ప్రారంభించడం జరిగింది. ఆ రోడ్డు నిర్మాణ పనులు కూడా పూర్తి కావడం జరిగింది. కాబట్టి ఇంకా మరింత నిధులతో మరి మా వార్డుని మరింత అభివృద్ధి చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ కార్యక్రమానికి విచ్చేసినందుకు మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
రోజు వార్డ్ నెంబర్ ట్వంటీ ఫోర్ ఇక్కడ సెయింట్ మార్క్ స్కూల్ దగ్గర పార్క్ ప్లేస్ని ఎప్పటి నుంచో ఇది పార్క్ అని చెప్పేసి ఉండింది, కానీ దీంట్లో ఎలాంటి డెవలప్మెంట్ వర్క్స్ అనేది లేకపోయింది. అందుకని చెప్పేసి తాండూరులో ఉన్నటువంటి దాదాపు లెవెన్ పార్క్స్ని డెవలప్ చేయాలనే ఉద్దేశంతో గత కౌన్సిల్లో పెట్టుకోవడం జరిగింది. దాంట్లో భాగంగానే ఇక్కడ ఉన్నటువంటి ట్వంటీ ఫోర్ వార్డులో ఉన్నటువంటి పార్క్ ప్రారంభించుకోవడం జరిగింది. ఈరోజు ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి వార్డు కౌన్సిలర్ సావశ్రీలత గారికి, అలాగే ప్రభాకర్ అన్న గారికి, మా మహిళా అధ్యక్షురాలైనటువంటి శోభక్క గారికి, అలాగే డిఈ మణిపాల్ గారికి. ఎందుకంటే గత నాలుగు సంవత్సరాల కింద తాండూరులో మేము ఎప్పటి నుంచో ఎన్నో వర్క్స్ పెట్టుకున్నాం, కానీ డెవలప్మెంట్ అనేది రాజకీయ గొడవల వల్ల ఎలాంటి డెవలప్మెంట్ చేయనీయలేదు. కానీ గౌరవనీయులు మా పెద్ద పెద్దలు మనోహరన్న గారు ఎమ్మెల్యే గారు గెలిచిన తర్వాత తాండూరులో ఉన్నటువంటి మేము ఏదైతే ఫోర్ ఇయర్స్ నుంచి పెండింగ్లో ఉన్న వర్క్స్ అన్నీ కూడా ఇప్పుడు మేము ప్రారంభించుకోవడం జరిగింది. నేను ప్రత్యేకంగా మా ఎమ్మెల్యే గారికి ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే దాదాపు ఇక్కడ ఉన్నటువంటి రోడ్డు సమస్య చాలా రోజుల నుంచి ఉండింది. మన మరట్పల్లి నుంచి శివాజీ చౌక్ వరకు వెళ్ళే రోడ్డు ఎన్నోసార్లు ప్రభాకర్ అన్న కానీ మేము కానీ సీనియర్లు కూడా అందరూ ఆ రోడ్డు గురించి చెప్పడం జరిగింది. చెప్పిన వెంటనే స్పందించి దానికి రెండు కోట్ల రూపాయలు శాంక్షన్ చేసి రోడ్డు ప్రా ప్రారంభించడం, రోడ్డు కూడా దాదాపు అయిపోవడానికి వచ్చింది. ఇలా ఇది ఒకటే కాదు, తాండూరులో ఎక్కడ ఏ మూలలో ఏ సమస్య ఉంది అని అన్న దృష్టికి తీసుకెళ్ళగానే అది ఇమీడియట్గా చే పని అయ్యేలాగా చూస్తున్నారు. అలాగే మేము కూడా గత ఈ ఫోర్ ఇయర్స్లో పెట్టిన వర్క్స్లలో ఈ ట్వంటీ ఫోర్ వాడికే దాదాపు థర్టీ థర్టీ ఫైవ్ ల్యాక్స్ వరకు నేను ఈ వార్డుకు పెట్టి డెవలప్మెంట్ చేయడం జరిగింది. ఇక్కడ మల్రెడ్డిపల్లి రోడ్డుకి అక్కడ ఆ ఏరియా ఆ కార్నర్ వరకు వాటర్ ఫెసిలిటీ కూడా లేకుండే ఎక్కడా పెట్టలేదు. కానీ మేము పార్టీలకు అతీతంగా బీజేపీ వార్డెన్ కాదు, కాంగ్రెస్ వార్డెన్ కాదు, ఏ వార్డెన్ చూడకుండా ప్రజలు ఎక్కడ సమస్యతో బాధపడుతున్నారని చెప్పి తెలుసుకోగానే పది లక్షలు ఏ వార్డులో కూడా పెట్టలే. వాటర్ సప్లైకి స్పెషల్ మిషన్ భగీరథ కాకుండా స్పెషల్ పైప్ లైన్ మున్సిపల్ నుంచి పది లక్షలు పెట్టి వాటర్ ఫెసిలిటీ కోసం కార్నర్ వరకు కూడా రావడానికి చేసినాం. అది కూడా అన్ని ఏరియాలలో వాటర్ వస్తున్నాయి. అలాగే మొన్న కూడా అక్కడ శివాలయం మ్యూజియం దగ్గర కూడా రోడ్ లేదంటే అక్కడ కూడా రోడ్ వేయించడం జరిగింది. అలాగే పాండ్రంగ్ టెంపుల్ దగ్గర కూడా కల్వర్ట్ సమస్య ఉండింది, అది కూడా చేయించడం జరిగింది. ఇలాగా చాలా వర్క్స్ ఇక్కడ చేయడం జరిగింది. ఇంకా ఇప్పుడు మా అన్నవారు అందరు అడిగినట్టుగా ఇంకా ఏమైనా వర్క్స్ ఉంటే కూడా ఇప్పుడు వచ్చే మీటింగ్లో పెట్టేసి ఖచ్చితంగా చేయిస్తానని చెప్పేసి అన్నగాళ్ళందరికీ కూడా నేను తెలియజేస్తున్నాను. అలాగే ఇక్కడ కూడా ఒక రోడ్ సమస్య ఉందని కూడా చెప్పిండ్రు. ఎందుకంటే కాలనీ వాళ్ళు అందరు కూడా ఏది చేసినా మేము దగ్గరుండి చూసుకుంటాము, ఈ పార్క్ని కూడా మేము మీరు కొంచెం డెవలప్మెంట్ చేసి పెట్టండి, ఫర్దర్గా ఏమున్నా మేము అందరం మెయింటైన్ చేస్తామని చెప్తున్నందుకు చాలా సంతోషం. ఇక్కడ ఉన్న వారందరూ కూడా నేను పేరు పేరున ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తూ మీ సపోర్ట్ ఎప్పుడు ఇలాగే మాకు ఉండాలని చెప్పేసి మరొకసారి కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన వారందరికీ కూడా ప్రత్యేకంగా ఈ పార్క్ ఆల్రెడీ ఫెన్సింగ్ ఉంది కాబట్టి దీంట్లో వాకింగ్ ట్రాక్, అలాగే సెంట్రల్ పోల్, నేమ్ బోర్డ్స్, ఇంకా ఏవైనా బ్యాలెన్స్ అమౌంట్ మిగిలితే కొంచెం టేబుల్స్ అలాంటివి కూడా చేయిస్తాము. ఆరున్నర లక్షలతోని ఈ వర్క్ స్టార్ట్ చేయడం జరిగింది. ఖచ్చితంగా ఇంకా వేరే ఏరియాస్లో అయితే ఇరవై లక్షలు, పదిహేను లక్షలు, ఇరవై ఐదు లక్షలతో పాటు ఎన్టీఆర్ కాలనీలో, అలాగే సాయిపూర్లో, రాజు కాలనీ, ఇందిరమ్మ కాలనీలో అన్ని ఏరియాలలో పార్క్స్ని వర్క్స్ అన్ని స్టార్ట్ అయిపోయింది. ఒక ఈ వీక్ రెండు వీక్లలో ఖచ్చితంగా అన్నిట్లో ఫౌండేషన్ స్టోన్స్ కూడా వేసుకుంటామని తెలియజేస్తాం.
లైక్ చేయండి, షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.